మరణం ఇది ఈ సృష్టిలో పుట్టిన ప్రతి ప్రాణికి తప్పని అంతిమ సత్యం. కాని ఆ కాలానికే ఎదురు నిలిచి మృత్యువుని సైతం ఓడించినవారు కొందరున్నారని మీకు తెలుసా? త్రేతాయుగం ముగిసింది, ద్వాపరయుగం గడిచింది. ఇప్పుడు నడుస్తున్న ఈ కలియుగంలో కూడా మీ కళ్లముందే, మీ మధ్యే ఆ ఏడుగురు ఇంకా సంచరిస్తున్నారు. వారు దేవతలు కాదు, అలాగని కేవలం కథలు అంతకన్నా కాదు. హిమాలయాల మంచుకొండల్లోనో దట్టమైన అరణ్యాల్లోనో కాదు. బహుశా ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న మీ పక్కనే వారు ఉండి ఉండవచ్చు. ఎవరు వారు? వేల ఏళ్లుగా ఎవరికోసం నిరీక్షిస్తున్నారు? కలియుగాంతంలో వారు చేయబోయే ఆ భయంకరమైన యుద్ధం ఏంటి? మరణం లేని ఆ మహావీరులే saptha chiranjeevulu. సిద్ధంగా ఉండండి, ఆ రహస్యాలను ఛేదించే సమయం వచ్చేసింది.
కురుక్షేత్ర యుద్ధం ముగిసి ఐదు వేల సంవత్సరాలు దాటింది. కాని ఆ యుద్ధం తాలూకు గాయాలు ఇంకా మానని ఒకే ఒక్క వ్యక్తి అశ్వత్థామ. ద్రోణాచార్యుడు గొప్ప గురువు, కాని పుత్రవాత్సల్యం ఎక్కువ. శివుని అనుగ్రహంతో రుద్రాంశతో పుట్టిన బిడ్డ అశ్వత్థామ. పుట్టగానే గుర్రంలా సకిలించాడు కాబట్టి అశ్వత్థామ అని పేరు పెట్టారు. నుదుటిమీద పుట్టుకతోనే ఒక దివ్య మణి ఉండేది. ఆ మణి అతనికి ఆకలి, దప్పిక, రోగాలు లేకుండా కాపాడేది. పాండవ కౌరవ వీరులందరికంటే బలవంతుకు కావాల్సినవాడు. కాని విధి వక్రించింది. కురుక్షేత్ర యుద్ధం చివరి రోజు కౌరవ సామ్రాజ్యం కూలిపోయింది. దుర్యోధనుడు తొడలు విరిగి చావు బతుకుల్లో ఉన్నాడు. అది చూసిన అశ్వత్థామలో రగిలిన కోపం విచక్షణను చంపేసింది. పాండవ వంశాన్ని నిర్మూలిస్తాను అని శపథం చేశాడు. రాత్రికి రాత్రే పాండవ శిబిరంలోకి దొంగలా ప్రవేశించి నిద్రిస్తున్న ఉపపాండవులను, అంటే ద్రౌపది ఐదుగురు కొడుకులను దారుణంగా హత్యచేశాడు. అంతటితో ఆగలేదు. పాండవ వంశానికి ఏకైక వారసుడు అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంలో పెరుగుతున్నాడు పరీక్షిత్తు. ఆ పిండం మీదకు పరమ ప్రమాదకరమైన బ్రహ్మశిరా అస్త్రాన్ని ప్రయోగించాడు అశ్వత్థామ. ఒక పసికందును చంపడానికి బ్రహ్మాస్త్రాన్ని వాడిన నీచమైన పనది.
ఆ క్షణంలో శ్రీకృష్ణుడు చూపించిన ఆగ్రహం మాటలకు అందదు. అస్త్రం వల్ల చనిపోయిన ఉత్తర బిడ్డను కృష్ణుడు తన శక్తితో తిరిగి బ్రతికించాడు. కాని అశ్వత్థామను మాత్రం వదలలేదు. అశ్వత్థామ నుదుటిమీద ఉన్న మణిని పీకేయమని అర్జునుడిని ఆదేశించాడు. ఆ మణి తీశాక ఆ గాయం నుంచి రక్తం ధారగా కారడం మొదలైంది. అప్పుడు కృష్ణుడు అశ్వత్థామను చూసి ఇలా శపించాడు. ఓరి పాపాత్ముడా, పసిపిల్లల ప్రాణాలను తీశావు కాబట్టి నీకు మరణం అనే విముక్తి ఉండదు. మూడువేల సంవత్సరాల పాటు లేదా కలియుగాంతం వరకు నువ్వు ఈ భూమిపై ఒంటరిగా తిరుగుతూనే ఉంటావు. నీ శరీరం నుండి రక్తం, చీము కారుతూనే ఉంటాయి. ఆ దుర్వాసన వల్ల ఏ మనిషి నీ దగ్గరకు రాలేడు. అడవుల్లో, ఎడారుల్లో నీవు పిచ్చివాడిలా తిరుగుతావు. చావు కోసం వేడుకుంటావు, కాని చావు నీ దరిచేరదు.
ఇప్పుడెక్కడున్నాడు? ఇప్పటికీ మధ్యప్రదేశ్లోని అసీర్గర్ కోటలోని శివాలయంలో అశ్వత్థామ ప్రతిరోజూ తెల్లవారుజామున వచ్చి పూజ చేస్తాడని స్థానికులు బలంగా నమ్ముతారు. అక్కడ ఉదయాన్నే చూస్తే ఎవరో పూజ చేసి వెళ్లిన ఆనవాళ్లు, తాజా పూలు కనిపిస్తాయట. కొందరు ఆయుర్వేద వైద్యులు తమ దగ్గరికి నుదుటిమీద మానని గాయంతో ఒక భారీ ఆకారంగల వ్యక్తి వచ్చాడని, ఔషధం అడిగాడని చెప్పిన సందర్భాలున్నాయి. అశ్వత్థామ చిరంజీవిగా ఉండటం వరం కాదు, అది మనిషి చేసిన పాపానికి సజీవ నరకం.
రెండవ చిరంజీవి అసురకులంలో పుట్టిన దేవతలను మించిన కీర్తిని పొందిన బలిచక్రవర్తి. ప్రహ్లాదుని మనవడు, వీరోచనుని కుమారుడు. రాక్షసరాజైనప్పటికీ ఆయన పాలనలో ప్రజలు సుఖసంతోషాలతో ఉండేవారు. సత్యం, ధర్మం, దానం ఇవే ఆయన ఊపిరి. ఆయన శక్తిని చూసి స్వర్గంలోని ఇంద్రుడిక్కూడా భయం పట్టుకుంది. బలిచక్రవర్తి అశ్వమేధయాగం చేస్తుండగా శ్రీమహావిష్ణువు ఒక చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో వామనుడు అక్కడికి వచ్చాడు. ఏం కావాలి బాలుడా అని బలి అడిగితే, నా పాదంతో కేవలం మూడడుగుల నేల కావాలి అని వామనుడడిగాడు. గురువు శుక్రాచార్యుడు హెచ్చరించాడు. వచ్చింది సామాన్య బాలుడు కాదు, సాక్షాత్తూ విష్ణువు. నీ సర్వస్వం లాక్కుంటాడు, దానమివ్వకు అని అడ్డుపడ్డాడు. కాని బలి నవ్వాడు. అడిగింది విష్ణువే అయితే నా చేతుల మీదుగా దానమివ్వడం కంటే అదృష్టమేముంది అని మాట ఇచ్చాడు. మాట ఇవ్వగాని వామనుడు ఆకాశమంత ఎత్తుకు పెరిగిపోయాడు. త్రివిక్రమరూపం. మొదటి అడుగుతో భూమిని మొత్తం ఆక్రమించాడు. రెండో అడుగుతో ఆకాశాన్ని, స్వర్గాన్ని ఆక్రమించాడు. బలి, మూడో అడుగు ఎక్కడ వెయ్యాలి అని గంభీరంగా అడిగాడు. బలిచక్రవర్తి తడబడ్లేదు, పారిపోలేదు. తల ఉంచి, ప్రభూ, నా సర్వస్వం మీదే, ఈ తల తప్ప నా దగ్గర ఇంకేమీ లేదు. మూడో అడుగు నా శిరస్సుపై వెయ్యండి అన్నాడు. చిరంజీవిగా ఎందుకు? ఆ త్యాగానికి విష్ణువు కరిగిపోయాడు. బలిని పాతాళానికి, అంటే సుతలలోకానికి పంపిస్తూ అతనికి రెండు గొప్ప వరాలిచ్చాడు. ఈ మన్వంతరమూడిశాక వచ్చే సావర్ణి మన్వంతరంలో నీవే దేవేంద్రుడివవుతారు, అంటే భవిష్యత్తులో స్వర్గాధిపతి ఆయనే. అప్పటివరకు నీ రాజ్యమైన సుతలలోకంలో నీ రక్షణ కోసం గదాధారిణి అయి నేనే స్వయంగా నీ ద్వారపాలకుడిగా ఉంటాను అని వరమిచ్చారు. ఆలోచించండి, దేవుణ్ణే తన ఇంటి వాచ్మెన్గా చేసుకోగలిగిన భక్తి బలిచక్రవర్తిది. కేరళలో జరుపుకునే ఓణం పందుగ బలిచక్రవర్తి ప్రతి ఏటా తన ప్రజలను చూడ్డానికి భూమిపైకి వచ్చే సందర్భమే. అహంకారాన్ని వదిలేస్తే దేవుడు మన హృదయంలోనే బందీ అవుతాడని చెప్పడానికి బలిచక్రవర్తి ఒక ఉదాహరణ.
మూడవ చిరంజీవి మన సనాతన ధర్మానికి మూలస్తంభం. ఆయనే కృష్ణద్వైపాయన వ్యాసుడు.
ఒక్కసారి ఊహించండి, ఈరోజు మనకు భగవద్గీత ఎలా తెలుసు? మహాభారత యుద్ధ విశేషాలు ఎవరు చెప్పారు? వేదాల సారాంశం మనకు ఎలా అందింది? ఇవన్నీ ఒకే ఒక వ్యక్తి మేధస్సు నుండి వచ్చాయి. పరాశర మహర్షికి సత్యవతికి జన్మించిన వ్యాసుడు పుట్టుకతోనే జ్ఞాని, సాక్షాత్తు శ్రీమన్నారాయణుని జ్ఞానావతారం. ఆయన ఎందుకు చిరంజీవిగా మిగిలిపోవాల్సొచ్చింది? దీని వెనుక చాలా పెద్ద కారణముంది. కలియుగ భవిష్యవాణి. ద్వాపరయుగం చివర్లో వ్యాసుడు ఒక సత్యాన్ని గ్రహించాడు. రాబోయేది కలియుగం. మనుష్యుల ఆయుష్షు తగ్గిపోతుంది, బుద్ధి మందగిస్తుంది, అపారమైన వేదరాశిని గుర్తుపెట్టుకునే శక్తి మానవ మెదడుకు ఉండదు అని గ్రహించి ఒకే రాశిగా ఉన్న వేదాలను నాలుగు భాగాలుగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదంగా విభజించాడు. అందుకే ఆయన వేదవ్యాసుడయ్యాడు. కాని ఆయన పని అక్కడితో అవలేదు. సామాన్యులకు కూడా ధర్మం అర్థం కావాలని పద్దెనిమిది పురాణాలు రాశాడు. పంచమవేదంగా పిలవబడే మహాభారతాన్ని రచించాడు. వ్యాసుడు చిరంజీవిగా ఎందుకున్నాడు అంటే జ్ఞానానికి మరణం ఉండకూడదు కాబట్టి. కలియుగం పూర్తయ్యే వరకు ధర్మ సూక్ష్మాలను కాపాడే బాధ్యత ఆయనది. హిమాలయాల్లో వ్యాసుడు. వ్యాసుడు ఇప్పటికీ హిమాలయాల్లోని బదరీనాథ్ సమీపంలో ఉన్న ఒక రహస్య గుహలో, వ్యాసగుహలో సూక్ష్మరూపంలో తపస్సు చేస్తున్నారని నమ్ముతారు. ఆది శంకరాచార్యుల వంటి మహనీయులకు వ్యాసుడు ప్రత్యక్షమై మార్గదర్శనం చేశారని చరిత్ర చెబుతోంది. కలియుగాంతంలో కల్కి అవతారం వచ్చినప్పుడు ఆయనకు గురువుగా మారి వేదజ్ఞానాన్ని తిరిగి ఉపదేశించేది వ్యాసుడే. ఒక రచయితగా ఆయన సృష్టించిన పాత్రలు భీష్ముడు, ధృతరాష్ట్రుడు, గాంధారి మరణించాయి. కాని ఆ రచయిత మాత్రం ఇంకా బ్రతికే ఉన్నాడు. ఎందుకంటే ఆయన కేవలం కథకుడు కాదు, కాలస్వరూపుడు.
నాలుగవ చిరంజీవి. పేరు వినగానే రోమాలు నిక్కబొడుచుకునే శక్తిస్వరూపం. ఆయనే ఆంజనేయుడు, వాయుపుత్రుడు. ఆయన చిరంజీవిగా ఎందుకు మిగిలిపోయాడు? దీని వెనుక ఒక అద్భుతమైన, కన్నీళ్లు తెప్పించే కారణం ఉంది. రామాయణం పూర్తయింది. సీతమ్మ భూమిలోకి వెళ్ళిపోయింది. శ్రీరాముడు కూడా తన అవతారాన్ని చాలించి సరయూ నదిలో ప్రవేశించి వైకుంఠానికి వెళ్లడానికి సిద్ధమయ్యాడు. అందర్నీ తనతో రమ్మని పిలిచాడు. కాని హనుమంతుడు మాత్రం రానన్నాడు. రాముడు ఆశ్చర్యపోయి, హనుమా, మోక్షం వద్దంటున్నావా అనడిగాడు. అప్పుడు హనుమ చెప్పిన సమాధానం చరిత్రలో నిలిచిపోయింది. ప్రభూ, వైకుంఠంలో మీరు మాత్రమే ఉంటారు. కాని ఈ భూలోకంలో మీ కథ ఉంటుంది, మీ నామస్మరణ ఉంటుంది. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ నేనుండాలి. మీ కథలేని వైకుంఠం నాకు వద్దు రామా అని రాముడి పాదాలు పట్టుకుని ఏడ్చాడు.
ఆ భక్తికి మెచ్చిన రాముడు, ఈ భూమిపై రామకథ ఎంతకాలం ఉంటుందో అంతకాలం నువ్వు చిరంజీవిగా ఉంటావు అని వరమిచ్చాడు. ఇప్పుడు ఎక్కడున్నారు? పురాణాల ప్రకారం హనుమంతుడు ఇప్పుడు కింపురుష వర్షంలో, అంటే హిమాలయాల్లోని గంధమాదన పర్వతంపై నివసిస్తున్నాడు. అక్కడ ఆయన ఎప్పుడూ రామనామ జపంలోనే ఉంటాడు. కలియుగంలో భక్తులకు అత్యంత వేగంగా, సులభంగా దొరికే దైవం ఆంజనేయుడే. ఎక్కడైతే రామాయణం పారాయణం జరుగుతుందో అక్కడ ఆయన కన్నీళ్లతో చేతులు జోడించి ఒక సామాన్య వృద్ధుడి రూపంలోనో వానర రూపంలోనో వచ్చి కూర్చుంటాడని ప్రగాఢ విశ్వాసం. మహాభారతంలో భీముడికి గర్వభంగం చేసింది ఆయనే. అర్జునుడి జెండాపై, కపిధ్వజంపై నిలిచి కురుక్షేత్ర యుద్ధాన్ని నడిపించింది ఆయనే. రాబోయే కలియుగాంతంలో కూడా ధర్మస్థాపనకు ఆయనే కీలకం కాబోతున్నాడు. ఐదవ చిరంజీవి లంకాధిపతి విభీషణుడు. రాక్షసజాతిలో పుట్టాడు. అన్న రావణాసురుడు ముల్లోకాలను గడగడలాడించే నియంత. కాని విభీషణుడు మాత్రం పుట్టుకతోనే విష్ణుభక్తుడు. రక్తమా ధర్మమా? యుద్ధం మొదలవ్వకముందే రావణుడి నిండు సభలో నిలబడి, అన్నా, పరాయి స్త్రీని చెరపట్టడం పాపం, సీతమ్మను రాముడికిచ్చేయి అని చెప్పే ధైర్యం చేసిన ఏకైక వ్యక్తి విభీషణుడు. రావణుడు అతన్ని తన్ని తరిమేస్తే శత్రువని కూడా చూడకుండా రాముడిని శరణు కోరాడు. అందరూ అనుమానించారు, వీడు రాక్షసుడు, నమ్మకూడదు అన్నారు. కాని రాముడు నమ్మాడు. శరణు కోరి వచ్చినవాడు శత్రువైనా సరే కాపాడటమే నా ధర్మం అని రాముడు అతన్ని అక్కున చేర్చుకున్నాడు. చిరంజీవిగా ఎందుకు? రావణ సంహారం తర్వాత విభీషణుడు లంకకు రాజు అయ్యాడు. రాముడు వెళుతూ వెళుతూ, విభీషణ, సూర్యచంద్రులు ఉన్నంతవరకు, నా కథ ఈ భూమిపై ఉన్నంతవరకు నువ్వు చిరంజీవిగా ఉండి లంకను ధర్మబద్ధంగా పాలించు, రాక్షసజాతిని సన్మార్గంలో నడిపించు అని ఆదేశించాడు. అంటే ఒక రాక్షసుడు కూడా భక్తితో, ధర్మాచరణతో మృత్యువును జయించవచ్చు అని, చిరంజీవిగా మారవచ్చు అని నిరూపించిన గొప్ప వ్యక్తి విభీషణుడు. ఆయన ఇప్పటికీ లంకానగరంలో మన కంటికి కనిపించని సూక్ష్మరూపంలో పరిపాలిస్తూ శ్రీరంగనాథుణ్ణి ఆరాధిస్తున్నాడని వైష్ణవ సాంప్రదాయం చెబుతోంది.
ఆరవ చిరంజీవి కురువంశ కులగురువు కృపాచార్యుడు. ఈయన సామాన్య మానవుడు కాదు. శరద్వంతుడు అనే ఋషుకి, జానపది అనే అప్సరసకు రెల్లుగడ్డి అంటే కుషాగ్రాస్ లో జన్మించిన అయోనిజుడు. ఈయనకు ద్రోణాచార్యుడికి తేడా ఏంటంటే, ద్రోణుడు పుత్రప్రేమలో పడి ధర్మాన్ని మర్చిపోయాడు. కాని కృపాచార్యుడు ఎప్పుడూ ధర్మాన్ని, కర్తవ్యాన్ని మాత్రమే నమ్మాడు. కురుక్షేత్రయుద్ధం ఎంత భయంకరంగా జరిగిందంటే పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం చనిపోయింది. కౌరవుల వైపు పదకొండు అక్షౌహిణుల సైన్యం ఉంటే చివరకు మిగిలింది ముగ్గురే ముగ్గురు: అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ.
పాండవుల గురువైన ద్రోణుడే చనిపోయాడు, భీష్ముడు చనిపోయాడు, కర్ణుడు చనిపోయాడు. కాని కృపాచార్యుడు మాత్రం చనిపోలేదు. ఎందుకు? ఎందుకంటే ఆయన నిష్కామకర్మ చేశాడు. కౌరవుల ఉప్పు తిన్నాడు కాబట్టి వారి తరపున పోరాడాడు. కాని మనసులో ఎలాంటి ద్వేషం లేదు. తన విద్యను ఎప్పుడూ అధర్మానికి వాడలేదు. శ్రీకృష్ణుడు కూడా కృపాచార్యుణ్ణి గౌరవించాడు. యుద్ధం తర్వాత పరీక్షిత్తు మహారాజుకు, అంటే అభిమన్యుడి కొడుకుకి, విల్లువిద్య నేర్పించి రాజధర్మాన్ని బోధించింది కృపాచార్యుడే. భవిష్యత్తు. పురాణాల ప్రకారం ప్రస్తుతం నడుస్తున్న మన్వంతరం ముగిశాక వచ్చే సావర్ణి మన్వంతరంలో కృపాచార్యుడు సప్తరిషులలో ఒకరిగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. అందుకే ఆయన ఇప్పటికీ బ్రతికే ఉన్నారు. రాబోయే తరాలకు గురువుగా ఉండటానికి సిద్ధంగా ఉన్నారు. ఏడవ మరియు అత్యంత శక్తివంతమైన చిరంజీవి భార్గవరాముడు అలియాస్ పరశురాముడు. ఈయన విష్ణువు యొక్క ఆరవ అవతారం. సాధారణంగా అవతారం పూర్తవగానే విష్ణువు తన లోకానికి వెళ్తాడు. కాని పరశురాముడు మాత్రం భూమిపైనే ఉండిపోయాడు. ఒకప్పుడు క్షత్రియులు అహంకారంతో మదంతో బ్రాహ్మణులను ప్రజలను హింసిస్తుంటే పరశురాముడు తన గొడ్డలి చేతబట్టి భూమండలమంతా తిరిగి ఇరవై ఒక్కసార్లు దుష్టక్షత్రియులను సంహరించాడు. ఆ నెత్తుటితో మడుగులు ఏర్పడ్డాయని చెబుతారు. ఆ తర్వాత తన గెలిచిన భూమంతటినీ కశ్యప ప్రజాపతికి దానం చేసి అస్త్రసన్యాసం చేశాడు. తన గొడ్డల్ని సముద్రంలోకి విసిరేసి కేరళ భూభాగాన్ని సృష్టించి మహేంద్రగిరి పర్వతాలపైన తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. త్రేతాయుగంలో సీతా స్వయంవరంలో శివధనస్సు విరిగినప్పుడు అక్కడికి వచ్చి రాముణ్ణి పరీక్షించాడు. ద్వాపరయుగంలో భీష్ముడికి, ద్రోణుడికి, కర్ణుడికి గురువుగా విల్లువిద్య నేర్పించాడు. ఇప్పుడు కలియుగంలో ఆయన మహేంద్రగిరి పర్వతాల గుహల్లో ఘోర తపస్సు చేస్తున్నారు. ఎవరికోసం ఈ నిరీక్షణ? కేవలం కల్కి కోసం. పరశురాముడు అంటే సాక్షాత్తు గురువు. కలియుగాంతంలో రాబోయే భగవంతుడికి యుద్ధవిద్యలు నేర్పించడానికే ఆయన ఎదురుచూస్తున్నారు.
ఇది మన పురాణాలు చెబుతున్న సప్త చిరంజీవుల అద్భుతమైన కథ. ఈ వీడియో ద్వారా మీకు కొత్త విషయాలు తెలిసాయని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మైథలాజికల్ స్టోరీస్ కోసం Verse of Purana ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరొక అద్భుతమైన కథతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.